హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు మెంతి కూర పప్పు చూపిస్తానండి. పప్పు అయితే వాష్ చేసి పెట్టాను, కుక్కర్లో పెట్టాను. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను, పసుపు వేసాను, కొంచెం ఆయిల్ వేసుకుందాం. 2 స్పూన్స్ అయితే కారం వేసుకుందాం. ఇదైతే మెంతి ఆకండి, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి. మెంతి ఆకు ఎక్కువ వేసుకుంటున్నానండి. మెంతి ఆకు టమాటా పప్పు అండి. కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. 2 విజిల్స్ వస్తే సరిపోతాయి. ఓకే, పప్పు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మెంతి ఆకు టమాటా పప్పు. ఇదైతే తాలింపు పెట్టేసుకున్నాం. ఆయిల్ పెట్టుకున్నాను, తాలింపులు అయితే వేసుకుంటున్నాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 ఆనియన్స్, కరివేపాకు. మనం సాల్ట్ ఎక్కడ వాడుకోలేదు. ఇప్పుడైతే ఓ పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. పులుపు కొరకు అయితే చింతపండు వేయలేదు, నిమ్మరసం వేస్తున్నాను. ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నాను. ఇదైతే ఒకసారి ఇలా కలిపేసుకున్నాం. ఇదైతే ఇప్పుడు తాలింపు కాలింది, తాలింపు వేసుకున్నాం. ఫైనలీ కొత్తిమీర అయితే వేసుకుందాం. ఎమ్మి ఎమ్మి మెంతి ఆకు పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. కామెంట్ చేసిన లైక్ ఇవ్వండి friends. Super curry, healthy and tasty పప్పు, మెంతి కూర పప్పు. Okay friends, bye bye.